చాపల ఫ్రై ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ముందైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. బ్యాండీ పెట్టుకొని బ్యాండీ హీట్ అయిన తర్వాత టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఫిష్ తీసుకుంటున్నా. దానికి మీడియం సైజు ఆనియను, పెద్ద సైజు టమాటా ఒకటి, జీడిపప్పు నాలుగైదు, గుమ్మడి గింజలు టీ స్పూను, ఇది ఆప్షనల్ అండి. అలాగే కసూరి మేతి ఖచ్చితంగా వేసుకోవాలి. రెండు మిరియాలు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఈ టమాటాలన్నీ ఇలా గరిటెతో నేను వీడియోలో చూపించినట్టు మెదమడం వల్ల టమాటా తొందరగా ఫ్రై అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత యాభై శాతం వరకు అయితే ఫ్రై అయి ఉంటుంది. ఇప్పుడు రెండు మూడు వరకు ఎండుమిరపకాయలు వేసుకొని మరొక ఐదు నిమిషాల వరకు అయితే ఫ్రై చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బ్రౌన్ కలర్ రాగానే తీసి పక్కకు పెట్టేసుకోండి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకుని మూడు నాలుగు అల్లం వెల్లిపాయలు, టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ కూడా వేసి కొద్దిగా బరకగానే పట్టుకోండి. ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా పట్టించుకోండి. చేపల్ని ఒక అర్ధగంట సేపు పసుపు ఉప్పేసి వాటర్లో నానబెట్టేసి తీసేసుకోండి. మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ను కూడా సగం వరకు వేసి చేపలకు బాగా పట్టించి ఒక పది నిమిషాల వరకు పక్కకు పెట్టుకోండి. అప్పుడే ముక్కలు చాలా సాఫ్ట్గా లోపల వరకు ఫ్లేవర్స్ అన్ని వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేరొక బ్యాండీలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం కలిపి ఉంచుకున్నటువంటి చేపల ముక్కలను కూడా అందులో వేసేసుకొని, మనం కొద్ది పేస్ట్ని అయితే పక్కకు ఉంచుకున్నాంగా, ఆ పేస్ట్ కూడా మొత్తం ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు కదపకుండా ఉంచండి. ఆ తర్వాత వీటిని ఒక సైడు టర్న్ చేసుకోండి. ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాల్సిందే. చూసారా, టెన్ మినిట్స్ తర్వాత ఎంత బాగా బ్రౌన్ కలర్ వచ్చేసాయో. ఇలా బ్రౌన్ కలర్ రాగానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, ఎందుకంటే టేస్ట్ చేంజ్ అవుతుంది.